నమస్కారం, నేను మీ doctor Tirunadhar, consultant physician, Ridhi hospital. ఈరోజు ప్రపంచ హీమోఫీలియా డే, అది ఏప్రిల్ సెవెంటీన్త్ రోజు చేసుకుంటున్నారు. సో హీమోఫీలియా అంటే అందరికీ తెలిసిన విషయమే, రక్తస్రావానికి సంబంధించిన వ్యాధి ఇది. రక్తం గడ్డగట్టకపోవడం అనేది జరగడం వల్ల చిన్న గాయమైనా కూడా ఎక్కువ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దీన్ని హీమోఫీలియా అంటారు. దీంట్లో మనకు hemophilia A, hemophilia B, von Willebrand factor, ఇట్లా మనకు రకరకాల క్లాటింగ్ డిఫెక్ట్ వల్ల వచ్చే హీమోఫీలియాస్ ఉన్నాయి. దీంట్లో మోస్ట్ కామన్ హీమోఫీలియా ఏ అని చెప్తారు. హీమోఫీలియా ఏ అనేది ఎక్స్ క్రోమోజోమ్లో ఉంటుంది కాబట్టి ఇది జన్యు సంబంధమైన వ్యాధి. సో మదర్ ఎఫెక్ట్ అయితే పిల్లలకి ట్రాన్స్మిట్ అయినప్పుడు ఓన్లీ మేల్ పిల్లలు మాత్రమే ఎఫెక్ట్ అవుతుంటారు. ఆడపిల్లలకు వచ్చినప్పుడు అది క్యారియర్ లాగా ట్రాన్స్మిట్ అవుతారు వాళ్ళకు, వాళ్ళలో డిసీజ్ అనేది కనబడదు. మగ పిల్లలకు వచ్చినప్పుడు మాత్రం అది డిసీజ్ లాగా, హీమోఫీలియా లాగా మనకు బయలుపడుతుంది. సో హీమోఫీలియా ఏ అనేది మనకి భారతదేశంలో ఎంతవరకు ఉంది అంటే ఇప్పటివరకు హీమోఫీలియా ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిన గణాంకాలను బట్టి పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు మంది ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇది ప్రపంచంలో రెండవ అతిపెద్ద దేశంగా మనం ఉన్నాం అమెరికా తర్వాత. అమెరికా ఈ హీమోఫీలియా వస్తే సిమ్టమ్స్ ఏముంటాయి? మనకు నార్మల్గా చిన్న గాయమైనా కూడా రక్తం అనేది కా గడ్డగట్టకపోవడం, ఎక్కువ కారిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఎక్కువగా సాఫ్ట్ టిష్యూలో ఎకిమోసిస్ కానీ బ్రూయిస్ కానీ స్టార్ట్ అయిపోయి మెల్లగా హీమార్థ్రోసిస్ అంటే కీళ్ళల్లో కూడా రక్తం జమ కావడం, కండరాలలో కూడా రక్తం జమ కావడం, అను అనుకోకుండా ఒక్కొక్కసారి మెదడులో రక్తస్రావం జరిగినా, వైటల్ ఆర్గన్స్ ఎక్కడ రక్తస్రావం జరిగినా ప్రాణాపాయం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. మోస్ట్ చాలా మటుకు పిల్లల్నే ఇది మనకు బహిర్గతం అవుతుంటుంది. ఎక్కువగా చిన్న చిన్న దెబ్బలు తాకినా కూడా రక్తం ఆగకపోవడం, కారు ఎక్కువ రక్తస్రావం జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈసారి మనకు ఏప్రిల్ సెవెంటీన్త్ హీమోఫీలియా డే రోజు మహిళలు, బాలికలు కూడా రక్తస్రావానికి గురి కావచ్చు, వాళ్ళు కూడా బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ బ్లీడింగ్ డిసార్డర్స్ గురించి అందరూ తెలుసుకోవాలి, అందరూ మనం గుర్తించాలి అనే థీమ్తో వచ్చారు. ఇప్పుడు మనకు ఒక డౌట్ రావచ్చు, మహిళలు బాలికలు కూడా రక్తస్రావానికి గురవుతున్న విషయం ఎందుకు జరిగింది? సో ఇప్పుడు అనేది ఏంటంటే హీమోఫీలియా ఎక్స్ లింక్డ్ రిసెసివ్ అయినా కూడా పురుషులకే కాకుండా ఆ మహిళలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఏ విధంగా ట్రాన్స్మిట్ అవుతుందంటే ఇప్పుడు మనకు తెలిసిన విషయము, ఎక్స్ రెండు ఎక్స్ క్రోమోజోమ్లు ఉన్నప్పుడు ఒకటి డిఫెక్ట్ ఉంటే మదర్ క్యారియర్గా మారుతుంది. అయితే దీంట్లో లయోనైజేషన్ అని ఒక ప్రక్రియ ఉంది. ఈ లయోనైజేషన్ ప్రక్రియ మేరీ లయన్ చెప్పినప్పటి నుంచి ఈ దీంట్లో ఏంటంటే ఆమె చెప్పిన ప్రతిపాదన ప్రకారము వాళ్ళలో ఎక్కువ ఈ ఎక్స్ క్రోమోజోమ్లు రెండు ఉన్నప్పటికీ ఒకటి సప్రెస్డ్గా మారుతుంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అది ఏ విధంగా జరుగుతుందని మనకు తెలియదు. సో ఒక ఎక్స్ క్రోమోజోమ్ సప్రెస్డ్గా ఉన్నప్పుడు ఇంకో ఆరోగ్యంగా ఉన్న ఎస్ క్రో ఎక్స్ క్రోమోజోమ్ మీదకి మనకి జెనెటిక్ మ్యూటేషన్ జరిగినప్పుడు, అంటే F eight, F nine, F nine అని మ్యూటేషన్స్ జరిగినప్పుడు ఈ రెండు క్రో ఎక్స్ క్రోమోజోమ్లు కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఒకటేమో సరిగ్గా పనిచేయని సప్రెస్డ్ అయిన జీన్ మీద జీన్ ఉంటుంది, ఎక్స్ క్రోమోజోమ్. ఇంకొకటి ఆరోగ్యంగా ఉన్న ఎక్స్ క్రోమోజోమ్ పైన మనకు ఈ జెనెటిక్ మ్యూటేషన్ ట్రాన్స్మిట్ అయినప్పుడు రెండు ఎక్స్లు కూడా పనిచేయకపోవడం వల్ల మనకి క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అనేది సింథసైజ్ కాదు. So factor eight, factor nine అట్లా సింథసైజ్ కాకపోవడం వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మహిళల్లో రెండు ఎక్స్ క్రోమోజోములు కూడా ఎఫెక్ట్ అయ్యి ఉన్నప్పుడు ఇలా జరిగే సందర్భం జరుగుతుంది. మోస్ట్ కామన్లీ మనకు ఇంకొక విషయం ఏంటంటే మదర్ క్యారియర్ ఉన్నప్పుడు, అంటే హాఫ్ ఎక్స్ క్రోమోజోమ్ ఎఫెక్ట్ అవుతుంది, ఒక ఎక్స్ క్రోమోజోమ్ నార్మల్గా ఉండి ఫాదర్ కంప్లీట్గా హిమోఫీలియా పేషెంట్ అయినప్పుడు వాళ్ళిద్దరికీ జన్మించే బాలికల్లో కూడా హిమోఫీలియా వచ్చే ఛాన్స్ ఉంది. సో దీనివల్ల కూడా హిమోఫీలియా మహిళల్లో కానీ బాలికల్లో కానీ వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇదే కాకుండా హిమోఫీలియా సి అనే కొత్త రకాన్ని గుర్తించారు. దీనికి ఎక్స్ క్రోమోజోమ్ తోటి సంబంధం లేదు కాబట్టి అది నాలుగో క్రోమోజోమ్ నెంబర్ మీద ఉంటుంది కాబట్టి దాంతో ట్రాన్స్మిట్ అయ్యేదానికి మగ ఆడ తేడా లేకుండా ఇద్దరికి వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇకపోతే మూడో విషయం ఏంటంటే మనకు అక్వైర్డ్ హీమోఫీలియా అని ఉంటుంది. ఈ అక్వైర్డ్ హీమోఫీలియా అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్ తోటే వస్తుంది కాబట్టి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఎక్కువగా ఫిమేల్లో ఉంటాయి కాబట్టి, అంటే లైక్ సిస్టమిక్ లూపస్ ఎరిథెమాటోసిస్ కానీ, రూమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, సోరియాసిస్కి సంబంధించిన కానీ, ఇంకా ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్న వాళ్ళలో కూడా మనకు ఆటో యాంటీబాడీస్ ఈ ఫ్యాక్టర్ ఎయిట్ దాని మీద పనిచేయడం జరుగుతుంది కాబట్టి అప్పుడు కూడా మనకి క్లాటింగ్ ఫ్యాక్టర్స్ పనిచేయడం జరగదు. సో ఈ రెండు ఈ మూడు రకాల ద్వారా మనకు హీమోఫీలియా అనేది మహిళల్లో కూడా వస్తుంది, బాలికల్లో కూడా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం హీమోఫీలియాలని ఓన్లీ పురుషులకే వచ్చే డిసీజ్గా దీన్ని చూడడానికి లేదు. కాబట్టి ఈ మహిళలను బాలికలలో కూడా రక్తస్రావం ఎక్కువ అవుతుందని గుర్తించాలి. దీన్ని మనందరం గుర్తెరగాలి. హీమోఫీలియా ఓన్లీ మగవారికే కాదు, ఆడవాళ్ళకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే మనకు factor eight concentrates, factor nine nine concentrates అవి ఎక్కువ ట్రీట్మెంట్ ఇస్తారు. అవి దొరకని సందర్భాలలో మనం ఎక్కువ ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా కానీ క్రయో ప్రెసిపిటేట్ కానీ యూజ్ చేస్తారు. లేదంటే కొన్ని ఇంటీరియర్ ప్లేస్లలో ఇట్లాంటి బ్లీడింగ్ డిసార్డర్స్ ఉన్నప్పుడు మనం కంప్లీట్ హోల్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కూడా చేసుకోవచ్చు. సో ఈ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఇచ్చినప్పుడు వాటికి అల్లో యాంటీబాడీస్ ఫామ్ కావడం జరుగుతూ ఉంటుంది. ఈ అల్లో యాంటీబాడీస్ ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటే మనం ఇచ్చిన ఫ్యాక్టర్స్ కాన్సన్ట్రేట్స్ ఎక్కువ పనిచేయకపోవచ్చు. సో ఒక్క పర్సన్కి నార్మల్గా ఉండే ఫ్యాక్టర్ ఫ్యాక్టర్ ఎయిట్ ఎంత ఉంటుందంటే one international units per M L ఉంటుంది. సో వన్ కంటే తక్కువ ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉన్నప్పుడు, అంటే less than zero point zero five కంటే తక్కువ ఉన్న వాళ్ళలో సివియర్ బ్లీడింగ్ టెండెన్సీస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఫ్యాక్టర్ మనకి ఒక పర్సన్కి మనకు ఎంత లేదన్నా ఒక ఇయర్కి ఇరవై వేల ఇంటర్నేషనల్ యూనిట్స్ అవసరం పడుతుంటుంది. సో మనకు హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆయన రిస్క్ని బట్టి మనము బ్లీడింగ్ అవుతున్నది అనుకుంటే దానికి క్యాల్కులేషన్స్ చేసుకొని వెయిట్ పర్సంటేజ్ బై టూ అలాంటి ఫార్ములాతోటి మనం ఎంత కాన్సన్ట్రేట్ ఇవ్వాలి అన్నది నిర్ణయించి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు ప్రొఫైలాక్సిక్గా ఇవ్వచ్చు కాన్సన్ట్రేట్స్, ఆన్ డిమాండ్ అంటే పేషెంట్కి ఏదైనా బ్లీడింగ్ డిసార్డర్ ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది, ఒక సర్జికల్ ఇంటర్వెన్షన్ ఉంది అన్నప్పుడు మనం దాన్ని కొంచెం డోస్ ఎక్కువ పెంచుకొని కూడా ఇవ్వచ్చు ఇంటర్నేషనల్. ఇవి కాకుండా కొత్తగా వచ్చిన మెడిసిన్స్లో మనకి అంటే ఈ అల్లో యాంటీబాడీస్ ఫామ్ కాకుండా వీటిని తగ్గేయడానికి మనకు రెండు రకాల మెడిసిన్స్ ఉంటాయి. ఎమాసిజుమాబ్ అనే ఒక డ్రగ్ ఉంది, అది దాన్ని కూడా యూజ్ చేస్తారు. ఇంకోటి మనకు ఫీబా అనేది కూడా ఉంది. ఈ కాన్సన్ట్రేట్లో మనకు ఎక్కువ వర్క్ చేయడానికి వాటికి అల్లో యాంటీబయాటిక్స్ ఫామ్ అయిన వాళ్ళకి ఇవ్వడానికి గురించి తెలుసుకోండి. హిమోఫీలియా గురించి అందరికీ తెలియపరచండి.